హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ ఉమాబాల చుండూరు గారు రాసిన ఓ తండ్రి తీర్పు. అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాడు రాజారాం. వెళ్ళాక ఆయన చెప్పారు, మీ అబ్బాయి దగ్గర నుంచి మెయిల్ వచ్చిందండి, అలా ఎలా తీసుకుంటారో నిర్ణయం అంటున్నాడు. నేను మిమ్మల్ని తప్పుగా గైడ్ చేస్తున్నానట. అతను నాకంటే పెద్ద లాయర్ దగ్గరికి వెళతాడట. మీకు ఈ విషయం చెప్పాలని రమ్మన్నాను అన్నారు అడ్వకేట్ కృష్ణకిషోర్. నిన్న నాతో కూడా ఫోన్ చేసి మాట్లాడాడు. ఈ వయసులో ఇలాంటి పని ఏమిటని నిలదీశాడు. నేను నా ఇష్టం, నేనేమైనా చేస్తానని గట్టిగానే చెప్పాను. కోపంతో ఫోన్ కట్ చేశాడు. ఏమంటారు కృష్ణ గారు, నేను చేసింది న్యాయపరంగా వీగిపోదుగా అడిగాడు రాజారాం. నేను అన్నీ రిఫర్ చేసి నా సీనియర్ సలహా అడిగే మీ విషయంలో ముందుకు వెళ్ళాను. మీకు కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది కాబట్టి మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది అడిగారు అడ్వకేట్. బాగుందండి, మాకు కూడా ప్రశాంతంగా ఉంది, వెళ్ళొస్తాను అని లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి బయలుదేరాడు రాజారాం. ఇంటికి వెళ్ళి భార్యకి విషయం చెప్పి, నేను బట్టలు మార్చుకొస్తాను, అన్నం పెట్టు అని లేచాడు. అన్నం తిని కాసేపు పడక కుర్చీలో నడుం వాల్చాడు. రాజారాం తల్లిదండ్రులది మధ్యతరగతి కుటుంబం. ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఈయన రెండోవాడు. పెద్ద కొడుకు వ్యవసాయం చూసుకునేవాడు. రాజారాం ఆ రోజుల్లో బిఏ పాస్ అయి తండ్రి సలహా మీద బీఈడి ట్రైనింగ్ అయ్యాడు. తర్వాత శ్రీకాకుళంలో టీచర్గా ఉద్యోగం వచ్చింది. తాత్కాలికంగా తండ్రికి సహాయంగా మారిన జీవితంలో పైకి రావాలనే తపనతో ప్రైవేట్గా ఎంఏ చేసి కాలేజ్లో లెక్చరర్గా ఉద్యోగం సంపాదించాడు విజయనగరంలో. తరువాత శారదతో పెళ్లి జరిగింది. కొడుకు పుట్టాడు. మహాదేవ్ అన్న పేరు పెట్టారు. తర్వాత ఎందుకో మళ్ళీ పిల్లలు కలగలేదు. కొన్నాళ్లకు రాజారాం ప్రిన్సిపాల్ అయ్యాడు. హైదరాబాద్ బదిలీ అయింది. అప్పటికి కొడుకు పదో తరగతి పరీక్షలు రాశాడు. హైదరాబాద్లో మంచి కాలేజీలో చేర్చారు. స్వతహాగా తెలివితేటలు ఉన్నవాడవడంతో మహాదేవ్ చెన్నైలో ఐఐటిలో సీటు సంపాదించుకున్నాడు. అప్పటికి రాజారాంకి ఇంకో నాలుగేళ్ల సర్వీస్ ఉంది. మహాదేవ్ చదువు, ఆయన ఉద్యోగం ఒకేసారి పూర్తయ్యాయి. మహాదేవ్కి క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి జాబ్ వచ్చినా మంచి యూనివర్సిటీలో ఎయిడ్ రావడంతో ఎంఎస్ కోసం అమెరికా వెళ్ళాడు. ఈలోపు ఒక సంఘటన జరిగింది. రాజారాం రిటైర్ అవడానికి రెండు నెలల ముందు ఆయన కాలేజీలో పనిచేసే ఇంగ్లీష్ లెక్చరర్ గుండెపోటుతో మరణించారు. అప్పుడు ఆయనకి రావాల్సిన మొత్తం చనిపోయిన ఆయన కుటుంబానికి ఇవ్వడానికి రాజారాం ఒకటికి రెండుసార్లు వాళ్ళ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. చనిపోయిన ఆయనకి ఇంకా ఓ నాలుగేళ్ల సర్వీస్ ఉంది. పేరు భానుప్రకాష్. భార్య టీచర్గా పనిచేస్తోంది. ఒక కూతురు, కొడుకు. కూతురు ఇంజనీరింగ్ అయిపోయి హెచ్సిఎల్లో ఉద్యోగం చేస్తోంది. కొడుకు అప్పుడే ఇంజనీరింగ్లో చేరాడు.
భానుప్రకాష్ గారిది పద్ధతైన సంసారం. కూతురు కూడా చూడటానికి లక్షణంగా ఉండటమే కాదు, సౌమ్యంగా బాధ్యతగా అనిపించింది. అలా ఆయన సంసారం చూశాక రాజారాంకి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. శారద, భానుప్రకాష్ గారి అమ్మాయిని చూస్తే నాకు ఆలోచన వచ్చింది. అమ్మాయి చక్కగా ఉంది, మంచి కుటుంబం, చక్కని సంస్కారవంతుల పెంపకం. మన మహీకి ఆ అమ్మాయిని అడిగితే ఎలా ఉంటుంది? వాడికి ఇంకో సంవత్సరంలో చదువు అయిపోతుంది, ఉద్యోగం ఎలాగో వస్తుంది, ఎప్పుడైనా పెళ్లి చేయాలి కదా, ఏమంటావు అన్నాడు భార్యతో. మీరు అంతలా చెప్తున్నారంటే విశేషమే, కానీ అసలు మనం వాడి పెళ్లి గురించి అనుకోలేదే ఎప్పుడు అందావిడ. మనం కావాలనుకున్నప్పుడు మంచి సంబంధం దొరకొద్దు. రేపు ఆదివారం సాయంత్రం ఒకసారి వెళ్ళొద్దాం వాళ్ళ ఇంటికి, నువ్వు అమ్మాయిని చూడొచ్చు అన్నాడు రాజారాం. అనుకున్నట్టుగానే మర్నాడు సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఏదో పని మీద ఇటువైపు వచ్చి మిమ్మల్ని చూద్దామని ఊరికే వచ్చామని చెప్పారు. భానుప్రకాష్ గారి భార్య సులోచన సంతోషించింది. కూతురు స్వర్ణసీత టీ చేసి తీసుకుని వచ్చింది. టీ తాగుతూ భార్య వైపు చూశారు. ఆవిడ కూడా కళ్ళతోనే నవ్వింది రాజారాంని చూసి. ఆ అమ్మాయిని ఆఫీస్ వివరాలు, చదివిన కాలేజీ వివరాలు అన్నీ అడిగారు. కాసేపు కూర్చుని వాళ్ళని కూడా తమ ఇంటికి రమ్మని ఆహ్వానించి వచ్చేశారు. దారిలో అంది శారద, నిజమేనండి, అమ్మాయి కళగా బాగుంది, మనవాడికి సూట్ అవుతుంది, నెమ్మదిగా కదిపి చూద్దాం, దేవుడి దయవలన అన్నీ కలిసి వస్తే మంచిదే అని. మర్నాడే కొడుకుతో ఫోన్లో మాట్లాడారు. అసలు నేను ఇంకా ఆలోచించలేదు ఆ విషయం అన్నాడు మహి. ఇప్పుడు ఆలోచించరా, మంచి అమ్మాయి, మంచి ఫ్యామిలీ, నాకు అమ్మకు నచ్చింది, నీకు బాగా సూట్ అవుతుందని అనిపించింది, ఊరికే ఒక మాట నీ చెవిన వేద్దామని అన్నాడు రాజారాం. ఒక నెల రోజుల తర్వాత రాజారాం శారద డైరెక్ట్గా సులోచన గారింటికి వెళ్ళి, మాకు మీ అమ్మాయి నచ్చింది, మీకు ఇష్టమైతే మా అబ్బాయితో ఒకసారి మాట్లాడండి, ఇద్దరికీ నచ్చితే వచ్చే సంవత్సరం పెళ్లి చేద్దాం అని చెప్పి మహాదేవ్ ఫోటో, ఫోన్ నంబరు ఇచ్చి వచ్చారు. మహాదేవ్కి కూడా స్వర్ణ ఫోటో పంపించారు. అబ్బాయి అమ్మాయి మాట్లాడుకోవటం, ఒకరికొకరు నచ్చడం జరిగిపోయింది. ఈలోపు మహాదేవ్కి చదువు పూర్తయి అక్కడ మైక్రోసాఫ్ట్లో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో జాయిన్ అయ్యే ముందు ఇండియా వచ్చాడు. స్వర్ణసీతని ప్రత్యక్షంగా చూడటం, ఇద్దరికీ నచ్చడం జరిగింది. ఒక నెల రోజుల్లో వివాహం జరిగేటట్టు ఇక్కడ ఆఫీస్లో ఫార్మాలిటీస్ ముగించుకొని ఓ రెండు నెలల తర్వాత అమ్మాయి అమెరికా వెళ్ళేటట్టు నిర్ణయం తీసుకున్నారు. కన్నుల పండుగగా పెళ్లి జరిగిపోయింది. జోడీ బాగుందని అందరూ అన్నారు. పదిహేను రోజుల తర్వాత మహాదేవ్ అమెరికా వెళ్ళిపోయాడు. స్వర్ణ అత్తగారింట్లో ఉంటోంది. అప్పుడప్పుడు తల్లి దగ్గరికి వెళుతోంది. ఆడపిల్ల ఇంట్లో తిరుగుతుంటే చాలా ముచ్చటగా ఉండేది రాజారాం దంపతులకు. చక్కగా వంట చేసేది స్వర్ణ, మంచి పనిమంతురాలు. మహాదేవ్ అదృష్టవంతుడని, తమ సెలక్షన్ రైటే అని అనుకునేవారు వాళ్ళిద్దరూ.
నెల రోజుల తర్వాత స్వర్ణ అమెరికా వెళ్ళిపోయింది డిపెండెంట్ వీసా మీద. రోజంతా ఖాళీగా ఉండటం అలవాట్లేక ఇబ్బందిగానే ఉండేది స్వర్ణకి. మనకి వాళ్ళకి టైంలో తేడా వలన ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేయడము కుదరదు. లోకల్గా ఇంకా ఎవరూ తెలీదు. జాబ్ చేద్దామన్నా డిపెండెంట్ వీసా మీద అక్కడ జాబ్స్ రావు. ఇక్కడ ఏమన్నా హయ్యర్ కోర్స్ చదువు, నీకు టైంపాస్ అవుతుంది, తర్వాత జాబ్ వస్తుంది ఇక్కడ చదవడం వలన అని చెప్పాడు మహి. సరేనంది స్వర్ణ. అక్కడ అకాడమిక్ ఇయర్ మొదలవడానికి ఇంకా రెండు నెలలుంది. రెండు నెలల టైం ఉంది కదా, ఇండియా వెళ్ళు, నెల రెండు నెలలుండి వచ్చేసావంటే రాగానే కాలేజీలో జాయిన్ అవ్వచ్చు, ఒకసారి జాయిన్ అయ్యాక మళ్ళీ వెళ్ళలేవు అన్నాడు మహాదేవ్. వచ్చి నాలుగు నెలలు కూడా కాలేదు, తర్వాత వెళతాను అంది స్వర్ణ. ఇప్పుడు వెళ్ళకపోతే ఇంకో రెండేళ్ల వరకు వెళ్ళలేవు, వెళితే నీకు కొంచెం బెంగ కూడా తగ్గుతుంది అన్నాడు మహి. తను చెప్పిన దానిలో కూడా నిజం ఉందనిపించి సరే అంది స్వర్ణ. వారం రోజుల్లో టికెట్ కొని ఇండియాకి పంపించాడు మహి. ఇన్ని రోజుల తర్వాత తన వాళ్ళని చూడబోతున్నందుకు స్వర్ణకి చాలా సంతోషంగా అనిపించింది. ఎయిర్పోర్ట్కి అత్తగారు, మామగారు, తల్లి, తమ్ముడు అందరూ వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. అందరినీ చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి స్వర్ణకి. వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తమ ఇంటికి వెళ్ళిపోయారు రాజారాం దంపతులు. ఒక వారం పోయాక అత్తగారింటికి వచ్చింది స్వర్ణ. తను ఉన్నన్ని రోజులు రోజు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి రావడం, రాత్రి అందరూ బయట హోటల్లో భోజనం చేయడం సరదాగా గడిచిపోయాయి. అందరికీ తమ రొటీన్ లైఫ్లో కొంచెం బ్రేక్ వచ్చినట్టే అనిపించింది. స్వర్ణకి అటూ ఇటూ తిరగడంతో రోజులు గిర్రున తిరిగిపోతున్నాయి. నెల రోజులు అవుతుండగా ఇక్కడ కూడా విసుగు అనిపించసాగింది స్వర్ణకి. తిరిగి అమెరికా వెళ్ళిపోయి చదువులో పడితే బాగుండును అనిపిస్తోంది. అదే విషయం మహీకి చెప్పింది స్వర్ణ వచ్చేస్తానని. నేను చాలా బిజీగా ఉంటున్నాను, టికెట్ పంపుతాను వద్దుగాని ఇంకొన్ని రోజులుండు అని చెప్పాడు మహి. పెళ్లి కాకముందు పరిస్థితి వేరు, పెళ్ళయ్యాక పరిస్థితి వేరు. భర్త తల్లిదండ్రులు ఇద్దరూ కావాలనిపించడం సహజం. కానీ ఇద్దరిలో ఎవరు అనే ఆప్షన్ వస్తే భర్త వైపే మొగ్గడం కూడా అతి సహజం. తిరిగి వెళ్ళిపోవాలనే కోరిక బలీయమైపోసాగింది స్వర్ణకి. ఈ మధ్య తన మెసేజ్లకి జవాబు రావడం లేదు, ఫోను ఆన్సర్ చేయడం లేదు మహాదేవ్. రాజారాంతో అదే చెప్పింది స్వర్ణ. మీరు ఫోన్ చేసి చెప్పండి మావయ్య, నాకు దొరకడం లేదు మీ అబ్బాయి, నాకు వెళ్ళిపోవాలని ఉంది అని. నేను కూడా కాల్ చేశానమ్మా, తీయలేదు, తర్వాతైనా చూసుకొని కాల్ చేస్తాడు తిరిగి, అలా కూడా చేయలేదు. నేను ఈరోజు రాత్రి మెయిల్ ఇస్తానమ్మా, నీకు కాల్ చేయమంటాను, అలాగే టికెట్ బుక్ చేయమంటాను అన్నాడు ఆయన. ఆయనకి కొంచెం వింతగానే ఉంది కొడుకు ప్రవర్తన అన్నట్టుగానే కొంచెం ఘాటుగానే మెయిల్ ఇచ్చాడు. దానికి రిప్లై లేదు. రెండు రోజులు చూసి మహి ఫ్రెండ్ మెయిల్ ఐడి ఉంటే దానికి మెయిల్ ఇచ్చాడు. అందరం కంగారు పడుతున్నామని, కొడుకు క్షేమ సమాచారం చెప్పమని.
మర్నాడు పొద్దునే ఫోన్ వచ్చింది. వాళ్ళకి రాత్రి టైం అది. ఏంట్రా ఏమైపోయావు? మాకు కంగారుగా ఉంది. స్వర్ణకి ఏడుపొక్కటే తక్కువ, ఏమైంది అన్నాడు రాజారాం. మహి చిరాగ్గా, ఏంటి డాడీ మీరంతా ఇంత గొడవ చేస్తున్నారు? ఫ్రెండ్స్లో కూడా నా పరువు తీస్తున్నారు. అంత బెంబేలు పడేంత ఏముంది? బిజీగా ఉండి కాంటాక్ట్లో లేను అన్నాడు. అదేంటి మహి, ఇది పెద్ద విషయం కాదా? ఒక పక్క నీ భార్యతో టచ్ లేవు, మాతోనూ లేవు. ఆ అమ్మాయి నీ దగ్గరికి వచ్చేస్తానంటోంది. టికెట్ కొని పంపించు తొందరగా. అసలు ఒకసారి స్వర్ణతో మాట్లాడు అన్నాడు గట్టిగా. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది, నేను చెప్తాను, మీరు చెప్పండి తనకి అని ఫోన్ కట్ చేశాడు. తల పట్టుకుని కూర్చున్నాడు కాసేపు ఆయన. వెంటనే కోడలికి ఫోన్ చేసి చెప్పాడు విషయం.
కొన్ని రోజులు గడిచాయి.
ఒక సాయంత్రం సడన్గా సులోచన వచ్చింది, చాలా ఆందోళనగా. అన్నయ్య గారు ఇదేంటండి, నాకు చాలా టెన్షన్గా ఉంది. మీ అబ్బాయి స్వర్ణకి మెయిల్ ఇచ్చాడట గంట క్రితం, మీకు కాపీ పెట్టాడట, మీరు చూసారా అందావిడ. లేదమ్మా, ఇప్పుడే వాకింగ్ నుండి వచ్చాను, కంగారు పడకండి నేను చూస్తాను అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూశాడు. మొత్తం చదివి ఆయన మొహం కందగడ్డలా అయింది. పిచ్చెక్కింది వెధవకి అనుకునే మనసులో, ఏదో తప్పు జరిగిందమ్మా, నేను సరిదిద్దుతాను, నేను రాత్రి మీ ఇంటికి వస్తాను, మీరు అమ్మాయి కంగారు పడకండి, అన్నీ సర్దుకుంటాయి అన్నాడు. మీరే మాకు దిక్కన్నయ్య గారు, పిల్ల ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయింది అని కళ్ళు తుడుచుకుని లేచిందావిడ. ఏమైందండి అంది శారద ఆదుర్దాగా. ఆ వెధవకి పిచ్చెక్కింది. ఎవరికి? ఇంకెవరు, మన పుత్రరత్నానికి. స్వర్ణకి మెయిల్ ఇచ్చాడట. నాకు నువ్వంటే ఇష్టం లేదు, ఇద్దరం స్నేహంగా విడిపోదాం. ఈ రోజుల్లో ఇది చాలా కామన్, నీకు తెలియందేముంది? నువ్వు మీ మమ్మీకి చెప్పు, నేను నా పేరెంట్స్కి చెప్తాను. నేను చేసింది తప్పే, సరైన నిర్ణయం తీసుకోలేకపోయాను. నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, ఇద్దరం డైవోర్స్ తీసుకుందాం. ఈ నిర్ణయం తీసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది, సారీ అని రాసి నాకు కాపీ పెట్టాడు. పెళ్ళంటే ఆటనా? సింపుల్గా సారీ చెప్పి విడిపోవడానికి మనం ఏమైనా దాచిపెట్టామా, బలవంత పెట్టామా? వాడు స్వర్ణను చూసి నచ్చిందని చెప్తేనే కదా ముందుకెళ్ళింది. ఇప్పుడు ఇలా మాట్లాడతాడా? నేను వదలను వాడిని. ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఊరుకుంటానా? స్వర్ణ చేత విడాకులు ఇప్పించను, ఏం చేసుకుంటాడో చూద్దాం అన్నాడు ఆవేశంగా. రాజారాం కొడుక్కి ఫోన్ చేశాడు. ఈసారి వెంటనే ఫోన్ తీశాడు మహాదేవ్. చెప్పండి డాడీ అన్నాడు. బుద్ధుందారా నీకు? ఏంటి విడాకులు ఇస్తావా? నీకు ఇష్టమైతేనే చేశాం కదరా పెళ్ళి, ఇప్పుడు ఇష్టం లేదంటే అర్థం ఉందా అన్నాడు కోపంగా.
డాడీ ఆవేశపడకండి, నాది తప్పే, నేను పెళ్లి కొప్పుకోవడం తొందరపాటే, సారీ చెప్తున్నాను కదా. ఆ అమ్మాయి నాకు ఇష్టం లేదు. నా వలన తనకి జరిగిన అన్యాయానికి నేను మూల్యం చెల్లిస్తాను. ఎంత కావాలో అడగండి. నేను ఇన్నాళ్ళు దూరంగా ఉండటానికి ఇదే కారణం. నిర్ణయం తీసుకోవడానికి నాకు టైం పట్టింది. ఇంకా చెప్పేయడం మంచిదని చెప్పేశాను. ఇవాళ రేపు ఇది కామన్ డాడీ, ఏదో పెద్ద ఘోరం జరిగిపోయినట్టు మాట్లాడొద్దు. అందుకే ఇప్పుడు నాలా తొందరపడకుండా ముందు కొంతకాలం కలిసి ఉండి ఇద్దరికీ సరిపడుతుంది అనుకుంటేనే పెళ్లి చేసుకుంటున్నారు, లేకపోతే ఫ్రెండ్స్లా విడిపోతున్నారు అంటుండగానే, షటప్ మహి, ఇంకో మాట మాట్లాడకు కోపంగా అరిచాడు రాజారాం. అంత అడ్వాన్స్ అయిపోయావా? పెళ్లి చేసుకుని మూడు నెలలు కలిసి ఉండి నచ్చలేదంటావా? ఏదో వంకతో భార్యను ఇండియా పంపించేసి నాటకాలు ఆడతావురా? నేను ఎంతోమందికి చదువు చెప్పాను, మంచి చెడు చెప్పాను, కానీ నా ఇంట్లోనే విషపురుగు పెరుగుతోందని గమనించుకోలేదు. నువ్వు అడగగానే నీకు విడాకులు వచ్చేస్తా అనుకుంటున్నావా? రాకుండా నేను చూస్తాను. స్వర్ణకి మేమున్నాం, ఏమనుకున్నావో అనేసి మహి డాడీ డాడీ అంటున్నా ఫోన్ కట్ చేసేశాడు కోపంగా. స్వర్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళి, నువ్వేమీ వరి అవద్దమ్మా, వాడు అడిగితే విడాకులు ఇచ్చేస్తామా ఏంటి? నీకు మేమున్నాం, నువ్వేమీ అధైర్యపడకు, నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది అని రాజారాం అంటుండగానే, వద్దు మాయా, నువ్వంటే ఇష్టం లేదు అంటున్న వ్యక్తితో నేను కూడా జీవించలేను. ఏదైనా కారణం ఉంటే ఆ కారణం సహేతుకమైనా కాకపోయినా సర్దుకుపోవచ్చు, కానీ నువ్వు వద్దు, నాకు ఇష్టం లేదు అని మొహం మీద చెప్పినప్పుడు అంతకంటే అవమానం ఉంటుందా? నేను పెళ్ళికి ముందు తర్వాత ఒకేలా ఉన్నాను. నా ఉద్యోగం వదిలేసి మీ అబ్బాయితో బతకడానికి అంత దూరం వెళ్ళాను. కొద్ది రోజులకి తనే నన్ను మభ్యపెట్టి చదువు అది అని కబుర్లు చెప్పి కొద్ది రోజులే అంటూ ఇక్కడికి పంపించాడు. ఇప్పుడు సింపుల్గా సారీ చెప్పి నువ్వు ఎంత కావాలంటే అంత డబ్బిస్తానంటాడా? ఏమనుకుంటున్నాడు నన్ను? మీరంటే నాకు రెస్పెక్ట్ మావయ్య అత్తయ్య, కానీ అతన్ని మీరు ఎలాగో కన్విన్స్ చేసినా నాకు అతనితో బతకడం ఇష్టం లేదు. గౌరవంగా ఉద్యోగం చేసుకుంటూ నా బతుకు నేను బతుకుతుంటే మీరే వచ్చి అడిగారు. అమ్మ ఒంటరిది, మంచి సంబంధం అంటోంది. నేను చేసుకుంటే అమ్మకి బాధ్యత ఉండదనే అనుకున్నా తప్ప ఇలా ఊహించలేదు అంది స్వర్ణ. నువ్వు చెప్పింది నిజమే. ఆత్మాభిమానం ఉన్న అమ్మ ఎవరైనా నీలానే మాట్లాడుతుంది. మేము చాలా దురదృష్టవంతులం తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. వాడు కాదన్నా మాకు నువ్వు ఆప్తురాలివే. మేము నీకు ఎప్పుడూ అండగా ఉంటాం. మమ్మల్ని క్షమించండి అని చెప్పి అక్కడి నుండి వచ్చేశారు.
స్వర్ణ డైవర్స్కి అప్లై చేసింది. పరస్పర అంగీకారంతో కాబట్టి తొందరగానే వచ్చేశాయి విడాకులు. ఒక్క పైసా కూడా భరణంగా తీసుకోలేదు స్వర్ణ. తర్వాత తను పనిచేసిన కంపెనీలోనే తిరిగి ఉద్యోగంలో చేరిపోయింది. ఇక రాజారాం విషయానికి వస్తే ఆయన ఆ రోజు నుండి తన కొడుకుతో పూర్తిగా సంబంధాలు తెంపేసుకున్నాడు. మళ్ళీ కొడుకు తండ్రితో మాట్లాడడానికి ప్రయత్నించినా వీలు కాలేదు. కొంతకాలం అయితే వాళ్లే మారతారులే, వాళ్ళకి నేను తప్ప ఎవరున్నారు అనుకున్నాడు మహి. కానీ రాజారాం బాగా ఆలోచించి ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. ఒక పేరున్న అడ్వకేట్ని కలిశాడు. తను ఎందుకు వచ్చాడో, తన నిర్ణయం ఏంటో చెప్పగానే ఆయన మొదట చాలా ఆశ్చర్యపోయాడు. మీరు మీ శ్రీమతితో కలిసి బాగా ఆలోచించుకుని వచ్చారా? ఒక్కడే కొడుకు అంటున్నారు అన్నాడు ఆ లాయర్ సందేహంగా. నాకు అర్థమైంది లాయర్ గారు మీ సందేహం, తర్వాత నా ఆలోచన ఇది అని చెప్పాడు ఆయనకి. అవునా, ఈ ఏజ్లోనా అని మళ్ళీ ఆశ్చర్యపోయారు ఆయన. ఇక లాభం లేదని జరిగింది మొత్తం పూసగుచ్చినట్లు వివరంగా చెప్పాడు రాజారాం. అంతా విని ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారు. తప్పకుండా మీ కేసు తీసుకుని న్యాయం చేస్తానని మాటిచ్చారు. అలాగే ఎంతో శ్రద్ధగా పనిచేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు లాయర్. ఆ కేసు గురించి, తీర్పు గురించి పేపర్లో ప్రకటించి మహాదేవ్కి ఒక కాపీ పంపించారు. రాజారాం ఆ పేపర్ తీసుకుని స్వర్ణ ఇంటికి వెళ్ళి అంతా చెప్పి పేపర్లో ప్రకటన చూపించాడు. అది చూసిన స్వర్ణ కళ్ళనీళ్ల పర్యంతమైంది. పైకి ఊరికే సానుభూతి చూపిస్తున్నారేమో అని లోపల ఎక్కడో ఉన్న చిన్న అనుమానం కూడా పటాపంచలైపోయింది. కళ్ళనీళ్ళు ఆగలేదు. రాజారాం కాళ్ళకి దండం పెట్టింది. నోట మాట రాలేదు. తరువాత ఆయన చెప్పిన ఆలోచనకి ఒప్పుకోలేదు. కానీ ఆయన స్వర్ణకి వివరించి చెప్పి ఇదే సరైన నిర్ణయం అని నచ్చజెప్పాక ఒప్పుకుంది. ఇదే ఇంతవరకు జరిగిన విషయం. ఈలోపు ఉరుములేని పిడుగులా ఊడిపడ్డాడు మహాదేవ్. రావడం రావడం ఆ ప్రకటన వచ్చిన న్యూస్ పేపర్ని నేలకేసి కొట్టి, ఏంటిదంతా, మీకు మతుండ చేస్తున్నారా? ఈ ఏజ్లో మీరు చేయాల్సిన పనులేనా అని అడిగాడు కోపంగా. రాజారాం చాలా ప్రశాంతంగా, ఏ విషయం నువ్వు మాట్లాడుతోంది అని అడిగాడు. అదే ఈ పేపర్ల విషయం, ఆ అడ్వకేట్ నాకు పంపిన జడ్జిమెంట్ కాపీ, ఇవన్నీ ఏంటి అని అడిగాడు. అవన్నీ చదివితే నీకు అర్థమై ఉండాలి, చాలా తెలివైనవాడు కదా అన్నాడు రాజారాం. ఇప్పుడు నన్ను మీరు మీ కొడుకుని కాదు అనుకుంటే కాకుండా పోతానా? ఎందుకు కాకుండా పోవు? నువ్వు పెళ్లి చేసుకొని నీ భార్యని కాదంటే కాకుండా పోయినప్పుడు నీ విషయంలో ఎందుకు కాదు? నీకు మాకు ఏ సంబంధం లేదు. నాకున్న ఆస్తి కూడా నా సంపాదనే. సో దాని మీద కూడా నీకు హక్కు లేదు. అందుకే నువ్వు నా కొడుకువి కాదని నిన్ను నిరాకరిస్తూ నీతో సంబంధం తెంచుకోవడానికి కోర్టుకు వెళ్ళి నీకు జడ్జిమెంట్ పంపించాను. ఇంకా అర్థమవ్వాలంటే నిన్ను డిజోన్ చేసుకున్నాను, నువ్వు ఇక వెళ్ళొచ్చు అన్నాడు రాజారాం.
అంటే మీకు నేను లేకపోయినా పర్వాలేదన్నమాట. సరే, కానీ ఈ ఏజ్లో ఒకరిని, అది అమ్మాయిని పెంచుకోవడం ఏంటి? అర్థం ఉందా? ఇంతకీ ఏది ఆ అమ్మాయి అని అడిగాడు. కూర్చో, వస్తుంది చూదుగాని అన్నాడు రాజారాం. కాసేపటికి స్వర్ణ హ్యాండ్ బ్యాగ్తో లోపలికొచ్చి చెప్పులు పక్కన వదిలి ఏదో అనబోతూ మహాదేవిని చూసి తడబడి మౌనంగా నిలబడిపోయింది. రా అమ్మా రా, కూర్చో అంటూ, ఇదిగో శారదా, అమ్మాయి వచ్చింది, మంచినీళ్ళు తీసుకురా అని పిలిచారు లోపలికి వినబడేటట్టు. స్వర్ణసీతని అక్కడ ఊహించని మహాదేవ్ కూడా అన్యమనస్కంగా లేచి నిలబడ్డాడు. అదిగో తనే మేము దత్తత తీసుకున్న అమ్మాయి, చూసావుగా, వెళ్ళిక అన్నాడు. ఇదంతా మా ఇష్ట ప్రకారమే జరిగింది. బంగారం లాంటి ఆ సీతమ్మ తల్లిని దత్తత తీసుకోవడం మా అదృష్టం. దేవుడు కొన్ని అదృష్టాలను తీసేసుకున్నా కొన్ని ఇస్తాడు అనగానే, అంటే ఈవిడ మిమ్మల్ని చూస్తుందా మీ చివరి దశలో అన్నాడు మహాదేవ్ వ్యంగ్యంగా. అవును, ఆ అమ్మాయి మీద మాకు నమ్మకం ఉంది. అన్నట్లు మా అమ్మాయికి మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేస్తాం చెప్పాడు రాజారాం. అంటే ఈవిడ ఇంకో పెళ్లి చేసుకుని కూడా మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటుందన్నమాట అన్నాడు మహాదేవ్. ఖచ్చితంగా. మా భవిష్యత్తు గురించి మాకు అస్సలు బెంగలేదు. నువ్వు ఎంత తొందరగా వెళితే అంత మంచిది, మళ్ళీ రాకు ఎప్పుడు అన్నాడు రాజారాం. మహాదేవ్ విసురుగా వెళ్ళిపోయాడు. శారద రాజారాం నిస్సత్తుగా కూర్చునిపోతే స్వర్ణ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇద్దరి భుజాల మీద చేతులేసింది. ఆ స్పర్శలో ఎన్నో అర్థాలు బోధపడ్డాయి వాళ్ళకి.